Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. మనం వెళ్ళే ప్రతి పుణ్యక్షేత్రానికి ముందు కోనేరు ఉంటుంది. ఆ గుండంలో స్నానం చేయడము, మన కాళ్ళు చేతులు కడుక్కొని ఆ స్వామి దర్శనానికి వెళ్ళడము చేస్తూ ఉంటాము. కానీ శ్రీలంకలో మరి రావణుడి రాజ్యం కదా, అక్కడ కెన్యా హాట్ స్ప్రింగ్ అని ఉందండి. అది గుడి ఆవరణలో లేదు, త్రికోమలి గుడి దగ్గర ఉంది. మేము ఈ శ్రీలంక ట్రిప్ ద్వారా బస్సులో వెళ్ళాము. ఈ కెన్యా హాట్ స్ప్రింగ్ Trincomalee railway station నుంచి ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది. అక్కడ స్క్వేర్ షేప్లో ఏడు బావులు ఉన్నాయండి. బావులంటే ఎక్కువ లోతు కాదు, only three to four feets లోతులో ఉన్నాయి. నూతి లోపట దిగుభాగం మనం స్పష్టంగా చూడొచ్చు. ఈ ఏడు బావులో కూడా సేమ్ టెంపరేచర్ ఉండదండి, కొంచెం కొంచెం డిఫరెంట్ వేడిలో ఉంటాయి. మాసం బట్టి ఆ వేడి కూడా మారుతూ ఉంటుంది. మరి అక్కడ స్థల పురాణం తెలుసుకుందామా? రావణాసురుడు తల్లి మరణించినప్పుడు రావణాసురుడి స్నానానికి నీళ్లు దొరకలేదట. అప్పుడు రావణాసురుడు తన కత్తితో ఏడు సార్లు భూమిని కింద కొట్టాడట. అప్పుడు అక్కడ ఏడు బుడగలు వేడి నీళ్ళు పుట్టుకొచ్చాయి. అవి ఇప్పుడు మీరు చూస్తున్న కెన్యా హాట్ స్ప్రింగ్. ఏడు వేడి నీళ్ళ నూతులు. శ్రీలంకలో ఈ త్రికోమలి కెన్యా హాట్ స్ప్రింగ్ చూడచగ్గ చోటు. శివుడి భక్తుడైన రావణాసురుడు సృష్టించిన ఏడు బావుల వేడి నీళ్ళు. ఇలాంటి బావులు మనం రామేశ్వరంలో చూస్తాం కదండి. కేదార్నాథ్లో అయితే కొండ ఎక్కముందే మనం వేడి నీటి బావి చూస్తాము. అక్కడ ఎంతటి చల్లటి వాతావరణం ఉన్నా ఆ నీళ్ళు మాత్రం వేడిగా ఉంటాయి. చక్కగా అందరూ ఆ వేడి నీళ్ళల్లో స్నానం చేసి హరహర నామం తీసుకుంటూ పైన కేదార్నాథ్ ఎక్కుతారు. ఇంకా యమునోత్రి వేడి నీళ్ళు అయితే చెప్పక్కర్లేదు, చాలా వేడిగా ఉంటాయి. ఆ వేడి నీటికి వంట కూడా చేస్తారట. ఈ ప్రదేశానికి ప్రవేశిస్తుంటే చుట్టూరా షాపులతో పచ్చటి చెట్లతో ఆహ్వానిస్తున్నట్టు ఉంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకే మనం లోనికి వెళ్ళగలం. ఎంట్రీ ఫీజు వచ్చేసి వంద రూపాయలు. మేము ఇంతమంది నీళ్లు తోడుకుంటూనే ఉన్నాయి, అందులో నీళ్లు ఊరుతూనే ఉన్నాయి. అవి కూడా వేడి నీళ్లు. చూస్తున్నారు కదా, మా కూడా వచ్చిన అరుణ దంపతులు ఇద్దరు చక్కగా వేడి నీళ్ళతో స్నానాలు చేసేసారు. మేము సుమారు మూడు వందల యాభై మంది అండి. అందరూ తోడుకున్నారా నీళ్ళు, అయినా అందులో ఫ్రెష్గా వేడి నీళ్ళు వస్తూనే ఉన్నాయి.
రావణాసురుడు ఎంత భక్తిపరుడో, దైవ అనుగ్రహం తన పైన ఎంత ఉందో
ఈ బుడుగు బావులను చూస్తుంటే మనకి అర్థమైపోతుంది కదండి.
మన ముందు తరాలు అడిగే ప్రశ్నలకి ఇదొక చక్కటి జవాబు కదండి. మనము జవాబు చెప్పకుండానే వాళ్ళకి అందే ఆధారాలు, వాళ్ళే స్వయంగా తెలుసుకునే సాక్ష్యాలు,
మన సంస్కృతి సాంప్రదాయాలు
లో ఉన్న గొప్పతనాన్ని వాళ్ళే స్వయంగా తెలుసుకోవచ్చు ఇక్కడ దర్శించుకొని. మీకు చూపించడానికి ఈ వీడియో తీయడానికి నాకు హేమ గారు చాలా హెల్ప్ చేశారండి.
శ్రీలంక అంటే గుడి గోపురాలే కాదండి, ఇలాంటి అద్భుతాలు కూడా అక్కడ ఉన్నాయి.
లైక్ చేస్తూ మీరు చెప్పాలనుకున్న వాళ్ళకి, చూపించాలనుకున్న వాళ్ళకి షేర్ చేస్తూ, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. శ్రీలంకలో ఇలాంటి అద్భుతాలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. నేను ముందు చూపించే వీడియోస్ తప్పకుండా మిస్ చేయకుండా అన్నీ చూడండి. మరి నేను వీడియోస్ చేస్తుంది కూడా మీకోసమే కదా, మీరు నాతో పాటు చూడాలని. మీరు నాకు ఎంత సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే అంత తొందరగా నేను మీకు వీడియోలు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? మీరు కూడా చల్లేసుకోండి నీళ్ళు.
నెక్స్ట్ శాంకరీ దేవి గుడిలో చండీ హోమం ఎలా జరిగిందో చూద్దామా?
శ్రీలంక మొత్తంలో నాకు కూడా ఉంటూ నన్ను ప్రోత్సహించింది ఎవరో తెలుసా? నాకు కూడా ఉన్న నాగశ్రీ గారు. అవునండి, ముమ్మాటికి నాగశ్రీ గారే. చూస్తే మీరు గుర్తుపట్టేశారు కదా నాగశ్రీ గారిని. Thanks for watching. ఇంకా కొత్త వీడియోస్ కూడా చూడండి.